వైన్ కలర్లో విత్ డార్క్ బ్లూ కాంబినేషన్లో ఎక్సలెంట్ ఉంది. బ్యూటిఫుల్ రెడ్ కలర్తో మనకి లేస్ వర్క్ వచ్చింది and heavy embroidery thread work, zari work అనేది వచ్చేసిందండి. హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు. పర్ల్ వర్క్ వచ్చింది మనకి, డైమండ్ వర్క్ అంటారు కదా, చిప్ వర్క్ అదంతా కూడా వచ్చేసిందండి. ఇది రెడ్ కలర్ అండ్ ఒక వైట్ కలర్ పెట్టడం వలన ఒక మంచి ట్రెడిషనల్ లుక్ అనేది ఈ శారీకి వచ్చింది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashion ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు అన్నీ కూడా bridal కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నానండి. bridal కలెక్షన్స్లో మనకి అజ్మేరా ఫ్యాషన్స్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే మీరు బిజినెస్ చేసేవాళ్ళు ఇక్కడి నుంచి తెప్పించుకొని బిజినెస్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు bridal శారీస్ చూపిస్తున్నప్పటికి కూడా అజ్మేరా ఫ్యాషన్స్లో మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ కలెక్షన్ ఉంటుంది. ప్రింటెడ్ శారీస్ మనకి ninety rupees, hundred rupees, one twenty rupees ఇలా అన్ని రేంజెస్లో ఉంటాయండి. అలాగే వాటితో పాటు బ్రాసో శారీస్ కానీ, బెనారసీ శారీస్ కానీ, వర్క్ శారీస్ కానీ, heavy work saris, లో వర్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, బెనారసీ ఇలా మనకి అన్ని రకాల శారీస్తో పాటు men's wear, kids wear, designer readymade blouses, sari petticoat, falls, towels ఇలా అన్ని రకాల క్లాతింగ్స్ ఉంటాయి. అన్నిటినీ కలిపి మీరు ఒకేసారి బిల్ చేసుకొని తెప్పించుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ నేను మీతో చూ చూపించబోయే శారీ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ శారీ అండి. శారీ మొత్తం మీకు ఈ విధంగా మంచి డైమండ్ వర్క్ అనేది ఇచ్చారు. మనకి డబుల్ వర్క్ ఉందండి, మీరు ఇక్కడ చూడొచ్చు. జనరల్గా ఒకే స్టోన్ పెడుతూ ఉంటారు, బట్ ఇక్కడ ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మీకు ఒక రెడ్ కలర్ అండ్ ఒక వైట్ కలర్ పెట్టడం వలన ఒక మంచి ట్రెడిషనల్ లుక్ అనేది ఈ శారీకి వచ్చింది. అండ్ అక్కడక్కడ మనకి ఈ విధంగా బిగ్ బంచ్ ఆఫ్ స్టోన్స్ని అంటించేస్తున్నారు. అండ్ ఇక్కడ లేస్ పార్ట్ చూడొచ్చు. లేస్ పార్ట్ మీద కూడా మీకు పర్ల్స్ అండ్ స్టోన్స్ వర్క్ అనేది వచ్చింది. అండ్ దీని పళ్ళు పార్ట్ అయితే ఇంకా హైలైట్గా ఉందండి, ఇలా చూడొచ్చు. సో bridal శారీస్ అనేది మనకి ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది వచ్చేసి మీకు నేను చూపిస్తున్న ఫస్ట్ శారీ. సో ఇందులో ఈ మోడల్లోనే మనకి చాలా రకాల కలర్స్ ఉంటాయండి. అన్నీ కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్గా అనేది ఉండదు. ఎవరైతే ఇంట్లో ఉండి బిజినెస్ చేస్తారో లేదా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో Ajmera Fashions one of the best choice. ఎందుకంటే మనకి ఇక్కడ అన్ని కలెక్షన్స్ ఒకే దగ్గర ఉంటాయి. మీరు తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు అందించవచ్చు. దీనికి కూడా మీరు చూడొచ్చు, హెవీ ఎంత బాగుందో వర్క్ అనేది. పర్ల్ వర్క్ వచ్చింది మనకి, డైమండ్ వర్క్ అంటారు కదా, చిప్ వర్క్ అదంతా కూడా వచ్చేసిందండి. ఇది ఒక సారీ. సో ఇందులోనే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇది మీరు చూడొచ్చు, ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు. ఇదంతా కూడా షిమ్మర్ ఫ్యాబ్రిక్లో మనకి స్టోన్ వర్క్ ఇచ్చారు. అండ్ రిమైనింగ్ హాఫ్ వచ్చేసి మీరు చూసినట్లయితే shimmer fabric with digital floral print అనేది వచ్చేసిందండి.
సో ఇలాంటి కలెక్షన్స్ మనకి అజ్మరా ఫ్యాషన్స్లో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. మీకు ఇక్కడ డైలీ వేర్ శారీస్ నుంచి up to bridal wear saris వరకు నెంబర్ ఆఫ్ శారీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ బిల్లింగ్ వచ్చేసి మనకి ఒక పార్సల్ చేయడానికి ఎంతైతే క్వాంటిటీ అవైలబుల్లో అంత క్వాంటిటీకి మనం బిల్ చేసుకుంటే సరిపోతుంది. జనరల్గా అది వచ్చేసి మనకి ten to fifteen thousand, fifteen to twenty thousand ఆ విధంగా ఉంటుందండి. సో ఆ విధంగా మీరు బిల్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్తో మాట్లాడితే మీకు ఇక్కడ చూపించిన అన్ని రకాల శారీస్ యొక్క ప్రైజెస్, పిక్చర్స్, అందులో ఉన్న డిఫరెంట్ కలర్స్ని సెండ్ చేస్తారు. సో మీకు నచ్చిన సెలెక్షన్స్ మీరు చేసుకొని దాన్ని వీడియో కాల్లో చూసుకొని కూడా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి. మీరు షాప్ని విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్ సూరత్లో one of the famous shop కదా. సో మీకు డిస్క్రిప్షన్లో షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఉంటుంది. షాప్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది కూడా మీరు చూడొచ్చండి. బ్యూటిఫుల్ రెడ్ కలర్తో మనకి లేస్ వర్క్ వచ్చింది and heavy embroidery, thread work, zari work అనేది వచ్చేసిందండి. ఓవరాల్ శారీ మీకు ఈ విధంగా వచ్చింది. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి మనకి బిల్లింగ్ ఆల్రెడీ చేసి పెట్టేసి ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే వీడియో కాల్లో చూసుకున్నా లేదంటే మీకు కేటలాగ్ పిక్చర్స్ పంపించినా కూడా మీరు ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది వచ్చేసి మనకి వైన్ కలర్లో విత్ డార్క్ బ్లూ కాంబినేషన్లో ఎక్సలెంట్ ఉంది. సో ఇది హై ఫ్యాన్సీ శారీగా యూస్ చేసుకోవచ్చు, bridal శారీగా కూడా వాడుకోవచ్చు అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎవరికైనా నప్పుతుంది. చూడొచ్చు, ఫ్లవర్ బ్రాంచెస్ మనకి ఓవరాల్ శారీ మీద వచ్చాయి అండ్ పళ్ళు పార్టు ఈ విధంగా హైలైట్ అయ్యి ఉందండి. సో ఈ విధంగా చూపిస్తూ పోతే మనకి అజ్మరా ఫ్యాషన్స్లో number of thousands of collections అనేది ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇంకొక bridal శారీ అండి. మనకి ఇది చూడొచ్చు, హెవీ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్, కట్ వర్క్ ఉందండి. శారీ ఆల్ ఓవర్ మనకి కట్ వర్క్ ఇచ్చేసి పర్ల్స్, స్టోన్స్, జరీ వర్క్ వచ్చింది. Excellent collection. ఇందులోనే మనకు చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. అన్నీ కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ సింగిల్గా ఉండదండి. సో ఇలా చూస్తూ పోతే మనకి బోల్డ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ not only saris అండి, మనకి ఫ్యాబ్రిక్స్లో అన్ని వెరైటీస్ ఉంటాయి. Kids wear, men's wear, men's వియర్లో మళ్ళీ అన్ని రకాలు ఉంటాయండి. నైట్ వేర్ నుంచి జీన్స్ కానీ, cotton jeans, T shirts and towels, napkin దగ్గర నుంచి మనకి హై bridal శారీస్ వరకు అన్ని కలెక్షన్స్ మీరు ఒకేసారి బిల్ చేయించుకొని తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్లో మీరు సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్స్ అన్నీ మీ ఫోన్కే తెప్పించుకొని ప్రైజెస్ అన్నీ తెలుసుకొని మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ మ్యాన్ని మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తీసుకోవచ్చు. నమస్తే.